Harihara Veeramallu ఈ మూవీని అటర్ ప్లాప్ చేయడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక కీలకంగా వ్యవహరించిందని చెప్పి కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం అవసరం? వాళ్ళు ఓన్లీ ఆ మూవీని బాయ్కట్ చేశారు అంతవరకే, కానీ వాళ్ళు అటర్ ప్లాప్ చేయడానికి వాళ్ళ చేతులు అయితే ఏం లేదు. మూవీ అటర్ ప్లాప్ అవడానికి కారణం ఏంటంటే అసలు ఆ సినిమాలో దమ్ము లేదు. హీరో మటుకి పాన్ ఇండియా స్టారే, హీరో స్టార్ అనేది మాత్రాన స్టోరీలో దమ్ము ఉండాలిగా. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే వైఎస్ఆర్సీపీ పార్టీ బాయ్కాట్ చేసింది, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న సోషల్ మీడియా పూర్తి స్థాయిలో ఈ సినిమాను అటర్ ప్లాప్ చేసిందని చెప్తున్నారు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి సంబంధం లేదు. కేవలం పవన్ గారి మీద అభిమానం ఉండొచ్చు, ఏదో వైసీపీ పార్టీ వాళ్ళకి అభిమానం ఉన్నా సరే వాళ్ళు కూడా వెళ్ళి మూవీని చూస్తారు, లేదంటే పవన్ గారి అభిమానులే ఈ సినిమాని చూస్తారు. మనం బాగా ఆలోచించాల్సింది ఇక్కడ ఒకటే, చాలామంది సినిమా హిట్ అయితే హీరో గురించి గొప్పగా చెప్పుకుంటారు, సినిమా ఫ్లాప్ అయితే డైరెక్టర్ని నోటికి వచ్చినట్టు పచ్చి బూతులు తిడుతున్నారు. నేను ఆ రివ్యూలు కూడా చూసా. 10 TV వాళ్ళు ఒక రివ్యూ చేస్తుంటే డైరెక్టర్ పేరు చెప్పండి, డైరెక్టర్ పేరు చెప్పండి, వాడి ఇంటికి వెళ్ళి కొడతా, వాడు అసలు మనిషేనా, పాన్ ఇండియా స్టార్కి ఇచ్చే స్టోరీ ఇదేనా అని చెప్పి ఆడియన్సే డైరెక్టర్ని తిడుతున్నారు, డైరెక్టర్ గారిని తిడుతున్నారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, సినిమా హిట్ అయితే మటుకి హీరో గొప్ప వ్యక్తి, డైరెక్టర్ మంచివాడు. సినిమా ఫ్లాప్ అయితే డైరెక్టర్ని పచ్చిబూతులు తిట్టేది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్ కాదు డైరెక్ట్గా వాళ్ళకి చెప్పేశాడు వాళ్ళ టీంకి, వైసీపీల మీద మీరు దాడి చేయండి, వైసీపీ సోషల్ మీడియాని ఇష్టం వచ్చినట్టు మీరు పోస్టులు నెగిటివ్గా పెట్టేయండి అని చెప్పి పవన్ గారు స్ట్రైట్గా చెప్పేశాడు. అసలు రాష్ట్ర deputy CM, pan India star hero, ఆయన నోటి నుంచి రావాల్సిన మాటలు ఇవేనా? గబ్బర్ సింగ్ మూవీలో ఒక టీం ఉంది, కామెడీగా చేసిన టీం. వాళ్ళు మూవీని చూసి బయటకు వచ్చి సినిమా అటర్ ఫ్లాప్ అయ్యి తట్టుకోలేక వైసీపీ పార్టీలో ఉన్న శ్యామలా గారిని, రోజా గారిని వల్గర్ లాంగ్వేజ్తో ఇష్టం వచ్చినట్టుగా తిడుతున్నారు. నేను అడుగుతున్నా, ఇదే గబ్బర్ సింగ్ మూవీలో కమెడియన్గా పనిచేస్తున్న టీం ఒకటి ఉంది, దేనికి పనికిరాని టీం. వీళ్ళంత పచ్చి తాగుబోతులు ఎవరు లేరు అసలు. వీళ్ళంత తాగుబోతులు నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో అయితే ఎవరు కనిపించరు నాకైతే. నేను 5 సంవత్సరాలు ఉన్నా కాబట్టి పచ్చి తాగుబోతులు వీళ్ళు. ఫుల్గా మందు తాగి ఆ సినిమా చూసి బయటకు వచ్చి ఇష్టం వచ్చినట్టుగా వైసీపీ వాళ్ళు తిడుతున్నారు. ఒక్కసారి ఆలోచించుకోండి, మీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు. మీరు ఏ మహిళనైతే బర్రె పిల్ల, పంది పిల్ల, కుక్క పిల్ల అని తిడుతున్నారో మీ మదర్ గారు, మీ భార్య గారు, మీ పిల్లలు, మీ పుట్టిన పిల్లలు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళ పరిస్థితులు కూడా ఆలోచించుకోండి. ఇదే వైసీపీ వాళ్ళు తిరిగి ఒక ప్రెస్ మీట్ పెట్టి మీ ఇంట్లో మహిళలు కూడా ఇదే విధంగా మాట్లాడితే మీ బతుకులేం కావాలి?
మీరు కేవలం ఒక గబ్బర్ సింగ్ సినిమాతో పవన్ గారు ఏదన్నా మీకు భిక్ష పెట్టాడేమో, ఆ భిక్షను మర్చిపోయి మీరు ఇష్టం వచ్చినట్టు మర్చిపోయి మాట్లాడితే బుద్ధి చెబుతారు మీకు. అది త్వరలోనే. మీరు ఏదో అనుకుంటున్నారు, కొంచెం ఫేమస్ అవ్వగానే ఇక ఈ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా వైసీపీ వాళ్ళని తిట్టినా ఏ మాట అన్నా సరే నోరు మూసుకొని పడి ఉంటారు అనుకుంటున్నారు. బాగా ఆలోచించుకోండి. ఒక్కసారి జగన్ గారి కన్నెర్ర చేసి ఇండస్ట్రీ సాయి చూస్తే మీ ఇండస్ట్రీ మొత్తం ముక్కలు ముక్కలు అయిపోద్ది. తెలుసుగా మీకు, గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు సెలబ్రిటీలందరినీ ఎంత గౌరవించాడో, ఈరోజు ఇదే కూటమి ప్రభుత్వంలో మీ సెలబ్రిటీలకి అసలు రెస్పెక్ట్ మర్యాద అనేది లేకుండా పోయింది. అవి దృష్టిలో పెట్టుకోండి. మీరు ఏదో ఇష్టం వచ్చినట్టుగా పవన్ గారి మీద ప్రేమ ఉండొచ్చు మీకు. పవన్ గారి ప్రేమ ఉంటే ఎంతవరకు చూపించాలి అంతవరకు చూపించండి. మీకు చేతనైతే మీరు డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి, డైరెక్టర్ గారు మీరు ఒక పాన్ స్టార్కి ఇచ్చే స్టోరీయా అని చెప్పి డైరెక్టర్ గారిని నిలదీయండి. నిర్మాతను కూడా అడగండి, ఇలాంటి పనికి మాలిన సినిమాకి మీరు ఎందుకు ఇన్ని కోట్ల బడ్జెట్ పెట్టారని చెప్పి నిర్మాతను సొక్కా పట్టుకుని అడగండి. అంతేగాని మీకు నోటికి వచ్చినట్టు వైసీపీ వాళ్ళు అంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు. ఒక మహిళని మీరు మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్టుగా. ఇది ఓన్లీ గబ్బర్ సింగ్ మూవీలో కమెడియన్గా ఒక టీం ఉంది కదా, పనికి మాలిన టీం, ఆ టీం వైసీపీ వాళ్ళని విమర్శిస్తుంది. ఆ టీం పవన్ గారి భిక్షతో బతుకుతా పవన్ గారు ఇచ్చే 5-10 రూపాయలు ఒక కోటరకు తాగి ముందు తాగి నోటికి వచ్చినట్టు సోషల్ మీడియాలో వాళ్ళు వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. ఏదేమన్నా సరే ఇలాంటి కామెడియన్లని, ఇలాంటి పిచ్చి పిచ్చిగా కోటర్ 2 కోటర్లు తాగి మాట్లాడే ఎదవల్ని వైసీపీ తలుచుకుంటే మటుకి పరిగెత్తించి పరిగెత్తించి కొడతారు ఫిలిం నగర్లో. మీరు బాగా ఆలోచించుకోండి. ఎందుకంటే మన రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో అర్ధరాత్రి సిటీ మొత్తం ఒక సందడి వాతావరణం నెలకొంది. అదే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్ గారి వీరభిమానులు మీ ఇంటికి కానీ వచ్చి మీ తాట తీస్తారు. మీరేదో అనుకుంటున్నారు, ఏ మాట అన్నా సరే ఏదన్నా సరే మనం అంటే చెల్లిద్ది. ఎందుకంటే మన రాష్ట్రంలో డిప్యూటీ సీఎం, రాష్ట్రానికి డిప్యూటీ సీఎం పవన్ గారు, మనకి ఇంకా అడ్డు అదుపు లేదు, అడిగేవాడే లేడు అని చెప్పి మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. జాగ్రత్త, ఎందుకంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మన రాష్ట్రంలో ఒక అధికార పార్టీ అనేది శాశ్వతం కాదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకో పార్టీ ఉంటుంది, ఆ పార్టీ కాదు ఇంకో పార్టీ అయ్యిద్ది. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని చెలరైతే మటుకి రాష్ట్రంలో ఉన్న ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు. రెండోసారి మీ మూవీని కూడా ఎవడు కూడా చూడరు. నేను ఒకటే చూసా, హరిహర వీరమల్లు మూవీకి కొంతమంది టికెట్లు బయట కొనుక్కొని బయటకు వచ్చేసి, ఒరే బాబు మా దగ్గర టికెట్లు ఖాళీగా ఉన్నాయి, 20 టికెట్లు 30 టికెట్లు ఉన్నాయి, మీరు ఒక్కడన్నా సరే వచ్చి మా సినిమాను చూడండి అని చెప్పి బయట దారి మిమ్మల్ని బతిలాడుతున్నారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. వాళ్ళేమో మాకు వద్దు టికెట్, మేము సినిమాకి రాం, సినిమా చూడం, సినిమా అట్టర్ ప్లాప్ అంటున్నారు. అంటే ఎందుకు థియేటర్ లోపలికి వచ్చి వాళ్ళ సమయాన్ని వేస్ట్ చేసుకోవడానికి వాళ్ళకి ఇష్టం లేక మేము ఈ సినిమాకి రామని చెప్పి డైరెక్టర్గా చెప్పేశారు. కానీ వీళ్ళు మటుకి ఒక అట్టర్ ప్లాప్ని ఒప్పుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా వైసీపీ వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు.
ఒక వైసీపీ వాళ్ళు కాదు, ఎవరైతే ఈ సినిమాని దూరం పెట్టారో వాళ్ళందరి మీద పడి ఏడుస్తున్నారు. ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకుంటే, వైసీపీ వాళ్ళు దీన్ని బాయ్కాట్ చేశారు, లేదంటే వేరే పార్టీ దీన్ని బాయ్కాట్ చేసింది. వాళ్ళు బాయ్కాట్ చేసినంత మాత్రాన సినిమా ఫ్లాప్ ఎందుకు కావాలి? సినిమాలో దమ్ము లేక, స్టోరీ బాగలేకే సినిమా అటర్ ఫ్లాప్ అయిపోయింది. అసలు ఈ సినిమా మొత్తం డూపే, ఓన్లీ డూపే. ఎందుకు తెలుసా? పెద్ద పెద్ద యూట్యూబర్లు కూడా ఈ సినిమాను చూసి బయటకు వచ్చి రివ్యూలు ఇస్తున్నారు. అసలు ఒట్టి డూపు, ఆ గుర్రాల మీద స్వారీ చేయడం లేదు, ఏం లేదు. అసలు ఈయనకి యాక్టింగ్ కూడా సరిగ్గా లేదు ఈ మూవీలో, ఫైట్ సీన్లు సరిగ్గా లేవు, అసలు ఒక సందర్భానికి ఒక సందర్భానికి మ్యూజిక్ కూడా సరిగా లేదని చెప్పి చాలామంది నెటిజన్లు బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి సినిమా అట్టర్ ప్లాప్ అని. ఏదైనా ఒకటే, మనం ఏ పైన ఒకటే చేయాలి. రెండు పడవల మీద కాలు పెడితే ఈరోజు హరిహర వీరమల్లుకి ఏ విధంగా అయితే పరిస్థితి వచ్చిందో రేపు ఒకటి రోజున కూడా ఇంకో పరిస్థితి కూడా అదే విధంగా వచ్చింది. ఈరోజు హరిహర వీరమల్లుతో ఎట్టయితే అట్టర్ ప్లాప్ అయ్యాడో రేపు 29లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పవన్ గారు పూర్తిగా ఎమ్మెల్యే పదవికి అట్టర్ ప్లాప్ అయిపోతాడు. మొన్నంటే గాలి వేగంగా ఉండడం వల్ల ఆ రోజు గెలిచాడు. ఈసారి గెలిచే ఛాన్స్ కూడా లేదు. చేతిలో అవకాశం బాగొట్టుకున్నారు. ఎక్కడెక్కడ కమెడియన్లు, జబర్దస్త్ యాక్టర్లు అందరూ వచ్చి పవన్ గారికి సపోర్ట్గా ప్రచారం చేశారు. మరి ఈరోజు రాష్ట్రంలో అనేక విధాలుగా ఆర్థికంగా పేద ప్రజలు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఈ కమెడియన్లు, ఈ యాక్టర్లు అందరూ ఎటుపోయారు ఈరోజు? ఆలోచించుకోండి. మీ బతుకులేంది, మీరేంది, మీ స్థాయి ఏంది? ఒకసారి వైసీపీ వాళ్ళైనా వేరే పార్టీలైనా సరే నోటుకు వచ్చినట్టు వల్గర్ లాంగ్వేజ్ తిట్టేటప్పుడు మీ స్థాయిని, మీ బతుకులు గుర్తు తెచ్చుకొని ఒకసారి నోరు కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది. Thank you.